ఇట్టి అద్భుతములు మనమెన్నడూనూ చూడలేదు. పునీత మార్కు గారు రాసిన శుభవార్త 3వ అధ్యాయము 12వ వచనము. స్వాగతం, సుస్వాగతం. యేసుక్రీస్తు పేరిట విశ్వాసులందరికీ శుభవార్త. విశాఖాగ్రపీఠములో పునీత అంతోని వారి పుణ్యక్షేత్రములో మహారాణిపేట విచారణలో పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనము ద్వారా క్రీస్తు ప్రభువుని వరములను పొంద మిమ్మలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి నెలలో మొదటి మంగళవారము, ప్రతి మంగళవారాలలో దేవునికి అత్యంత ప్రీతిపాత్రుడు, ప్రసిద్ధ బోధకుడు తన బోధనల ద్వారా ఎంతో మందిని తప్పిపోయినటువంటి వారిని తిరిగి శ్రీసభలో చేర్చి తన జీవిత సన్మార్గము ద్వారా, ఆదర్శ జీవితము ద్వారా, అద్భుతముల ద్వారా క్రీస్తు ప్రభువును ఇతరులకు పరిచయము చేసిన పునీత అంతోని వారి భక్తి కార్యక్రమాలు జరగనున్నవి. ప్రార్థనా కార్యక్రమాలు ప్రతి నెలలో మొదటి మంగళవారాలలో 4 గంటలకు దివ్య కారుణ్య జపమాల, 4:30 గంటలకు స్తుతి ఆరాధన, 5 గంటలకు వాక్య పరిచర్య, 6 గంటలకు తేరు ప్రదక్షిణ, 6:15 గంటలకు దివ్య పూజా బలుల ద్వారా దేవుని అనుగ్రహములు పొంద మిమ్మలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రత్యేకమైన ఈ భక్తి కార్యక్రమాలలో పాలు పంచుకొని దేవుని యొక్క దీవెనలు అంతోని వారి మధ్యస్థ ప్రార్థనము ద్వారా పొంద మిమ్మలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఇట్లు మీ ఫాదర్ గురుశ్రీ దుగ్గుంపూడి బాలశౌరి, విచారణకర్తలు, వికార జనరల్, విశాఖ అగ్రపీఠ.